హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ రైతులకు అదిరిపోయే శుభవార్త అయితే చెప్పడం జరిగింది. సంక్రాంతి కానుకగా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి నాలుగు వేల రూపాయలు అయితే కనుక జమ చేయబోతున్నారు. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ ఇస్తే నాకు అంత సపోర్టివ్గా కూడా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుందన్నమాట. దానివల్ల వీడియోని ఎక్కువ మంది చూసే అవకాశం అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాం. అలాగే వీడియో నచ్చినట్లయితే కనుక ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక టాపిక్ లేకి వెళ్ళిపోతే, సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు నాలుగు వేల రూపాయలు అనేది సంక్రాంతి కానుకగా అయితే కనుక విడుదల చేయబోతున్నారు. మనకు ఏ పథకం కింద విడుదల చేయబోతున్నారంటే పీఎం కిసాన్ మరియు రైతు భరోసా పథకంలో భాగంగా మనకు ప్రతి సంవత్సరము పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే కనుక జమ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వము ఏడు వేల ఐదు వందల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు అయితే కనుక జమ చేస్తారు. ప్రస్తుతం మనకు కేంద్ర ప్రభుత్వం అయితే కనుక డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది. అందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం యొక్క ఆరు వేల రూపాయలు సంవత్సరానికి మూడు విడతల్లో జమ చేస్తుంది. ఒకటి మే నెలలో, రెండు వచ్చేసి అక్టోబర్లో, మూడు వచ్చేసి జనవరిలో మనకు సంక్రాంతి ముందుగా అయితే కనుక విడుదల చేయడం జరుగుతుంది. సో మనకు ఆరు వేల రూపాయలు అనేది అయితే కేంద్ర ప్రభుత్వం ఇలా మూడు విడతల్లో జమ చేస్తుంది. సో ఒకవేళ మహిళలు అదేవిధంగా పురుషులు ఇద్దరు రైతులు ఉన్నారనుకోండి ఒక కుటుంబంలో, వాళ్ళకిద్దరికీ ఆరు ఆరు వేల రూపాయల చొప్పున కూడా అయితే విడుదల చేయడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే కనుక మనకు ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్కు రెండు వేల రూపాయలు అయితే వస్తుంది కదా. అంటే ఇప్పుడు టోటల్కు పదిహేను విడతలు విడుదల చేశారు. ఇప్పుడు పదహారో విడత డబ్బులను అయితే విడుదల చేస్తున్నారు. ఇందులో ఏంటంటే కనుక మనకు రెండు వేల రూపాయల బదులుగా నాలుగు వేల రూపాయలు అయితే జమ చేస్తున్నారనమాట. ఎవరికి జమ చేస్తున్నారు అంటే కనుక మనకు మహిళా రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి రెండు వేల రూపాయల బదులు నాలుగు వేల రూపాయలు అయితే కనుక జమ చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ నుంచి సంవత్సరానికి వాళ్ళకు ఆరు వేల రూపాయల బదులుగా పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి అయితే కనుక కేంద్ర ప్రభుత్వం యోజన చేస్తున్నట్లు మనకు ఒక అఫీషియల్ అప్డేట్ అయితే కనుక రావడం జరిగింది. మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. త్వరలోనే మనకు కన్ఫర్మేషన్ కూడా అయితే రానుంది. సో పురుషులకైతే కనుక సంవత్సరానికి ఆరు వేల రూపాయలు, మహిళా రైతులకైతే కనుక పన్నెండు వేల రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుందని అయితే చెప్పారు. సో ఈ రకంగా అయితే కనుక మనకు రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి రెండు వేల రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల రూపాయలు అయితే కనుక జమ చేయడం జరుగుతుంది. ఇక ఈ డబ్బుల్ని మనకు సంక్రాంతి ముందుగా అంటే మనకి సంక్రాంతి లోపు అయితే కనుక విడుదల చేయొచ్చు, లేదంటే కనుక సంక్రాంతి తర్వాత అయినా కానీ మనకు విడుదల చేసే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి సంవత్సరం మనకు పండగకు కొంచెం అటు ఇటుగా అయితే కనుక విడుదల చేయడం జరుగుతుంది అనమాట. సో దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.